విడిపించి ఆ రోజు ఆన్లైన్ శర్మ గోల్డ్ కంపెనీ నమస్తే సుమన్ టీవీకి స్వాగతం సాధారణంగా వివాహం అనేది మనిషి జీవితంలో అతి ముఖ్యమైన ఘట్టంగా మనం చెప్పుకోవచ్చు ఎందుకంటే వైవాహిక జీవితంలో ఎటువంటి సమస్యలు వచ్చిన జీవితం అంతా కూడా చాలా డిస్టర్బ్ అయిపోతుంది కాబట్టి వివాహం చేసుకునే సమయంలో జాతకం అనేది ఖచ్చితంగా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది అందులో భాగంగానే ఏ రాశి వారు ఏ రాశి వారిని వివాహం చేసుకుంటే వారి జీవితం బాగుంటుంది ఈ విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్ వేదిక వాస్తు నిపుణులు శ్రీమతి జయప్రద గారు అమ్మ నమస్కారం నమస్తే అమ్మ శ్రీమాత అమ్మ మిథున రాశివారు సో ఈ మిథున రాశి వారు ఏ రాశి వారిని పెళ్లి చేసుకుంటే వాళ్ళ వైవాహిక జీవితం బాగుంటుంది ఏ రాశి వారిని వివాహం అసలు చేసుకోవద్దు అలాగే వ్యాపారపరంగా కూడా భాగస్వామ్యం వాళ్ళు ఎవరిని ఏ రాశి వారితో కలిస్తే బాగుంటుంది తప్పకుండా మిథున రాశి వాళ్ళు వివాహం ఎవరిని చేసుకోకూడదు అని అంటే ఖచ్చితంగా కర్కాటకం వాళ్ళు చేసుకోకూడదు తర్వాత వృషభం వాళ్ళు చేసుకోకూడదు వృషభం వాళ్ళతో ఏ ఏ విషయమైనా సరే సాఫ్ట్గా డీల్ చేయాలి చాలా గౌరవంగా మరి అది రెస్పెక్ట్గా డీల్ చేయాలి సో అందుకని చేసుకోకూడదు ఉంటారు అంటే వీళ్ళు మిథున రాశి వాళ్ళకి ఎలా అంటే వీళ్ళు ఒకసారి మనం క్లోజ్ అయ్యా ఉంటే వాళ్ళతో ఇంకా అన్ని విషయాలు షేర్ చేసేసుకుంటారు వాళ్ళు ఎలా ఉన్నారో అలా చూపిస్తారు అన్నమాట అంటే ఏమేమి ఇలా సరదాగా జోగిలుగా ఉంటాం ఎవరితో ఇంట్లోనే అలాగే ఉంటాం బయటనే అలాగే ఉంటాం అని చెప్తే అని చెప్పి మాట్లాడేస్తుంటారు కానీ వృషభ రాశి వాళ్ళు ఇంట్లో ఒకలా ఉంటారు బయట ఒకలా ఉంటారు ఖచ్చితంగా సో ఇంట్లో కొంచెం వాళ్ళు ఓపెన్గా ఏదైనా విషయం మాట్లాడినా బయట మాత్రం చాలా కొంచెం గౌరవంగా ఎదుటి వాళ్ళకి డిస్టెన్స్ ఇస్తూ మెయింటైన్ చేస్తూ మాట్లాడతారు ఎక్కడ పదాలు కానీ ఏదన్నా విషయాల్లో ముందుకు వెళ్ళడం కానీ అన్నీ ప్రతిదీ లెక్క లెక్క ఆచితూ చదివివేస్తారు వృషభ రాశి వాళ్ళు ఎక్కడ నగ్గాలో ఎక్కడ తగ్గాలో ఖచ్చితంగా తెలిసిన వాళ్ళు అన్నమాట అంటే వాళ్ళు కంపల్సరిగా ఈ డిస్టెన్స్ మెయింటైన్ చేయడం అనేది వాళ్ళకి ఇంపార్టెంట్ అది చాలా ఇంపార్టెంట్ ఇంట్లో పెట్టుకోరు కానీ బయట మాత్రం ఖచ్చితంగా పెట్టుకుంటారు అది కానీ కొంచెం క్రాస్ అయినా తట్టుకోలేరు భరించలేరు అసలు ఆ ఎక్స్ప్రెషన్స్ తెలిసిపోతాయి వాళ్ళకి ఈజీగా మనకి ఫేస్లోనే ఓ వీళ్ళకి నచ్చలేదు ఈ విషయం అని చెప్పేసి అది కర్కారిక రాశిలో ఎందుకు చేసుకోదంటే కర్కాట రాష్ట్ర డిఫరెంట్ నేచురల్ పీపుల్ అనమాట కొంతమంది మొండిగా ఉంటారు అసలు ఎవరితోటి కలవరు మాట్లాడరు కొంతమంది చాలా సరదాగా సాఫ్ట్గా ఉంటారు కానీ మనసులో ఒక రకమైన బాధ ఉంటుంది ఒక రకమైన ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి ఇలా ఇలా ఇస్తారు ఇలా చేస్తారేమో వీళ్ళు ఇలా ఇలా చూస్తారేమో అని అనే విషయంలో ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటాయి ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ అనుకోండి వైఫ్ ఖచ్చితంగా హస్బెండ్ వచ్చినప్పుడు ఏదో ఒకటి వాళ్ళ బయటికి వెళ్ళడానికి ప్లానింగ్ చేసుకుని వస్తారని అని అనుకుంటారు ఆయన ఏ ప్లాన్ చేసుకున్నారు సో వీళ్ళు ఏ ప్లాన్ చేయాలని చెప్పి వీళ్ళింటున్నారు చేసుకుని వాళ్ళు వచ్చి అర్జెంట్ రెడీ ఫైవ్ మినిట్స్ మనం బయలుదేరి వెళ్ళాలి అని అంటారు అది వీళ్ళకి అస్సలు నచ్చదు అనమాట అప్పటికప్పుడు చెప్పడం కానీ నచ్చదు వీళ్ళకి ముందుగా ఊహించుకోవడం దాన్ని కొంచెం ప్లానింగ్ చేసుకోవాలి అది దాంట్లో కొంచెం ఇలా ఇలాంటి బట్టలు వేసుకుని రెడీ అవ్వాలి ఇలా తయారవ్వాలి ఇలా వెళ్ళాలి అని కొంచెం ఊహించుకుంటారు ఆ ఊహించుకుని దాంట్లో ప్రస్తుతం మనస్తో వెళ్ళిపోతాం అక్కడికి వెళ్ళిపోయి అక్కడ తర్వాత వీళ్ళకి రెడీ అవుతుంది ప్రాక్టికల్గా అప్పటికప్పుడు హడాడు పెడితే నచ్చదు అందుకని ఖచ్చితంగా మిదున వాళ్ళకి కర్కాటకం ఋషభమ్మ వాళ్ళు సూట్ అవ్వరు సో వీళ్ళ ఆలోచనలు వాళ్ళ ఆలోచనలు తొందరగా మ్యాచ్ అవ్వవు ఉంది చాలామంది మ్యాచ్ చేసుకొని ప్రయత్నం చేస్తూ ఒకరు బాధపడుతుంటారు ఇప్పుడు చాలామంది చేసేసుకున్నారు వివాహం జరిగిపోయింది ఇంట్లో సఫర్ అవుతూ ఉంటారు కదా వాళ్ళు మనసుకి బయటికి కనిపించకపోయినా లోపల నాకు ఇది ఈ విషయంలో లోటు మా వార్త తీర్చలేదని లేకపోతే మా మా వైఫ్ ఈ విషయంలో ఈ లోటు ఎప్పుడు ఇలా ఉండిపోయింది తీర్చలేదని ఒక ఇన్సాటిస్ఫాక్షన్ అయితే లైఫ్ ఉంటుంది సో ఇన్సాటిస్ఫాక్షన్ లైఫ్ లేకుండా ఉండాలంటే ఖచ్చితంగా చెక్ చేసుకొని చేసుకోవాలి వీళ్ళతో వ్యాపారం కూడా అంది వ్యాపార విషయంలో కూడా అంది వీళ్ళ లావాదేవీలు విషయాల్లో కూడా చాలా విషయాలు వాళ్ళకున్న మెయింటెనెన్స్ వీళ్ళకున్న ఆలోచన విధానం రెండు మ్యాచ్ అవ్వవు అందుకని చేయొద్దు చెప్తాం అయితే ఇప్పుడు నక్షత్రాల వైజ్గా చూసుకునేటప్పుడు మనకి ఈ రాసుల్లో ఉన్నటువంటి నక్షత్రాలనే చూసుకోవాల్సి ఉంటుందా అంటే ఇప్పుడు మీరు ఏదైతే మిథున రాశి చెప్పారు వృషభ రాశి వాళ్ళు అసలు నప్పదు అని సో వృషభ రాశిలోనే ఏ నక్షత్రాలు ఉన్నాయో ఆ నక్షత్రాలే వీళ్ళకి నప్పవు అని అనుకోవచ్చా అలా లేదు నక్షత్రాలు వైసీపీ మనకు నిజంగా డేట్ బర్త్ కాంబినేషన్ తెలిస్తే టైం తెలుస్తే నక్షత్రం మనకి సాధన తార మిత్రారులు అంటే ఒకవేళ నక్షత్రాలు నప్పినా ఇప్పుడు రాసి నప్పలేదు అప్పుడు చేయొద్దని చెప్తుంటారు నక్షత్రాలు నప్పింది లగ్నాలు మ్యాచ్ అవ్వాలి ఇప్పుడు ఒకవేళ లగ్నం అది వచ్చి నక్షత్రం వస్తే అప్పుడు ఇబ్బంది ఇప్పుడు మిథున రాసి మిథున లగ్నం ఉండి కర్కాట రాసి కర్కాట లగ్నం వాళ్ళు చేసుకోకూడదు కర్కాటకు రాసి నక్షత్రం బాగుంది మ్యాచ్ అయింది లగ్నం మళ్ళీ వేరే వచ్చింది అనుకోండి చేసుకోవచ్చు లగ్నాలు తెలుసుంటే అలా చూసుకోవడానికి అవకాశం ఉంటుంది ఇప్పుడు పునర్ ఆరుద్ర నక్షత్రం రాసి ఆరుద్ర వాళ్ళు పునర్వసు వాళ్ళు చేసుకోవాలి అన్నంటే వారే చేసుకోవచ్చు అక్కడ లగ్నం ఏమి వచ్చిందో చూసుకోవాలి అది కర్కట లగ్నం వచ్చింది పునర్వసు నక్షత్రం వచ్చిందంటే చేసుకోవద్దు అది ఆ లగ్నం రాకూడదు మనం డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా క్లారిటీగా తెలిస్తే మనం ఖచ్చితంగా జాతకం చక్రం వేయి చూపించుకోవడం జ్యోతిషులను అడగడం చేసుకోవచ్చా లేదా ఈ లక్షణాలు మా అబ్బాయికి మ్యాచ్ అవుతాయి లేదా ఈ లక్షణాలు మా అమ్మాయికి మ్యాచ్ అవుతా లేదా అని అడగాలి ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ తెలియని వాళ్ళకి వాళ్ళకి వాళ్ళ నక్షత్రం ఏంటో తెలియని వాళ్ళకి ఈ రాశి లక్షణాలు చూసుకొని ఎట్లీస్ట్ ఈ రాశి ప్రకారం అయినా చూస్తే నామ నక్షత్రం ప్రకారం అంటారు సో నామ రాశి అని చెప్పేసి వాళ్ళు ఏ పేరుతో పిలుస్తో ఆ పేరుతో నక్షత్రము రాసి అంటారు అలాంటి రాసి వాళ్ళు చేసుకోవద్దు ఓకే అది సో వీళ్ళు జ్యోతిషట్లేదు ముందే వీళ్ళు వీళ్ళు ముందే ఫిక్స్ చేసుకోవచ్చు ఈ అమ్మాయిని చేసుకోవద్దు ఈ అబ్బాయిని చేసుకోవద్దు ఈ రాశి వాళ్ళతో చేసుకోవద్దు ఈ రాశి వాళ్ళతో వ్యాపారం చేయకూడదు ఈ వ్యాపారం చేస్తే నష్టంలో పడే అవకాశం ఉంది మోసపోయే అవకాశం ఉంది అని చెప్పి ముందే తెలుసుకోవడానికి ఇది వివిధ రాశులు అనుకుంటే అప్పుడు జ్యోతిష్ణాలు అడగచ్చు మనం ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఫండమెంటల్ వాళ్ళకి కొంచెం తెలిసి బేసిక్గా తెలుసు వాళ్ళకి ఇప్పుడు మనకు జ్వరం వస్తే క్రోసం వేసుకోవచ్చు అని మనం తెలుసు డాక్టర్ దగ్గరికి వెళ్ళక్కలేదు తగ్గకపోతే ఇప్పుడు వెళ్దాం అంతే ఇది తగ్గట్లేదు అండి తగ్గలేదు అని చెప్పేసి అలా అనమాట ఇవి మనం చెప్పే ప్రొడక్షన్స్ అయితే మరి మిథున రాశి వారికి ఏ రాశి వారితో సయోధ్య బాగుంటుంది మిథున రాసి నుంచి అక్కడ నుంచి ఐదో రాశులు ఎక్కేసుకోవచ్చు అన్న మిథునం అంటే కర్కాటకము సింహము కన్యా తుల ఉర్చికము ఉర్చిక రాసి వాళ్ళు బాగుంటుంది సో ఇలా లెక్క వేసుకుంటే ఐదో రాశి నుంచి చేసుకోవచ్చు అలాగే ఏడో రాశిని చేసుకోవచ్చు అలా వాళ్ళు ఆ రాశి నుంచి వాళ్ళు లెక్క వేసుకోవాలి ఎప్పుడు కూడా ఐదో రాశిని ఏడో రాశి చేసుకుంటే బాగుంటుంది ఇలా చేసుకోవడం వల్ల వాళ్ళ జీవితం చాలా హ్యాపీగా చాలా హ్యాపీగా ఉంటుందంట చాలామంది ఏంటంటే జాతకాలు కలవలేదు అయినా మేము చాలామంది హ్యాపీగా ఉన్నాం అంటారు కారణం ఏంటంటే బై మిస్టేక్ వాళ్ళు జరిగి ఉంటుంది బై డిఫాల్ట్ వాళ్ళకి ఖచ్చితంగా మంచి రాసి మంచి రక్షణలో మంచి నక్షత్రాల్లో కలిసిపోయి ఉంటారు అందుకని వీళ్ళకి హ్యాపీగా అనిపిస్తుంది అమ్మా మిదిన రాశి వారికి ఏ రాశి వారితో కలిసి వివాహం చేస్తే బాగుంటుంది ఈ అంశాన్ని తెలియజేసినందుకు టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి